యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఎలా ఉన్నారు? సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్టియన్ లైఫ్ అనేది చాలా రిస్క్తో కూడుకున్న లైఫ్. ఒకవేళ యేసుక్రీస్తుని నమ్ముకొని యేసుక్రీస్తు మార్గం నడుచుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి చాలా శ్రమలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి, చాలా దుఃఖం ఉంటుంది. అయినా కానీ నువ్వు దేవునితో నడిచావంటే, దేవుని మార్గంలో నిలబడ్డావంటే, దేవుని నిబంధనలో నువ్వు కట్టబడ్డావంటే ఖచ్చితంగా ఈ లోకంలో నువ్వు ఎటువంటి సమస్యలకు భయపడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి క్రైస్తవ జీవితం, క్రిస్టియన్ లైఫ్ అనేది రిస్క్. కానీ ఇక్కడ ఇబ్బంది పడినా కానీ ఒకవేళ తర్వాత ఇక్కడ నుంచి మనం చనిపోయి వెళ్ళిన తర్వాత మన ఆత్మ యుగయుగాలు తరతరాలు దేవుని రాజ్యంలో ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకే అంటాడు ఆయన, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత ఇవన్నీ అనుగ్రహిస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మీరు ఈ లోకంలో బాధపడవచ్చు, శ్రమపడవచ్చు, కష్టపడవచ్చు, సో ఎంతో రిస్క్గా ఫీల్ అవ్వచ్చు. కానీ ఎప్పుడు కూడా ఒక్క మాట కూడా దేవుని యొక్క మాట మీరు సనుక్కోవద్దు. విశ్వాసంతో, నిరీక్షణతో దేవునితో మీరు నడిచినట్లయితే ఖచ్చితంగా మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. దేవుని వైపు చూడు, దేవుని నిబంధనలో నువ్వు సాగిపో.